ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యవహారంపై Congress పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. టీవీ వ్యాఖ్యాతగా కెరీర్ ప్రారంభించి Congress చొరవతో ఎమ్మెల్సీగా ఎన్నికైన మల్లన్న Congress పార్టీ ముఖ్య నేతలపై విమర్శలు గుప్పించి పార్టీలో కలకలమే రేపారు. Congress పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఓసీ కులగణనను తప్పుబట్టిన మల్లన్న రేవంత్ రెడ్డి తెలంగాణకు ఆఖరి ఓసీ ముఖ్యమంత్రి అని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో Congress పార్టీ నుండి సస్పెండ్ అయిన ఆయన భవితవ్యంపై పెద్ద చర్చ జరుగుతోంది. ఇప్పుడు
చింతపండు నవీన్ కుమార్ అలియాస్ తీన్మార్ మల్లన్న తెలుగు మీడియాలో వ్యాఖ్యాతగా ఒక ప్రోగ్రాంతో పాపులర్ అయిన ఆయనకి ఆ ప్రోగ్రాం పేరే పర్మనెంట్ అయింది. ఇప్పుడు జేఎన్టీయూ నుంచి ఎంబీఏ పట్టభద్రుడైన ఆయన తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే చేస్తున్న కొలువు మానేసి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. రెండు వేల పదిహేనులో వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి తొలిసారి Congress అభ్యర్థిగా బరిలోకి దిగి ఓటమి మూటగట్టుకున్నారు. అప్పట్నుంచి గెలుపు గుర్రం ఎక్కడానికి గజనీ మహమ్మద్లా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో Congress సీనియర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా గెలిచి హుజూర్ నగర్ ఎమ్మెల్యేగా రాజీనామా చేశారు. అప్పుడు హుజూర్ నగర్కు జరిగిన ఉప ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేసిన తీన్మార్ మల్లన్న పరోక్షంగా BRS విజయానికి సహకరించారన్న ప్రచారం జరిగింది. ఆ తర్వాత రెండోసారి వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఎప్పటిలాగే మళ్లీ ఓడిపోయారు. ఇండిపెండెంట్గా మల్లన్న ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఓట్లు చీల్చుకోవడంతో BRS అభ్యర్థి పల్లా రాజేశ్వరరెడ్డి ఓట్లతో పన్నెండు వేల ఎనిమిది వందల ఆరు ఓట్లతో గట్టెక్కారు. తర్వాత ఢిల్లీ వెళ్లి బీజేపీ సెంట్రల్ ఆఫీసులో కాషాయ కండువా కప్పుకుని కొన్ని రోజులు హడావుడి చేశారు. మళ్ళీ ఏమనుకున్నారో ఏమో, సరిగ్గా అసెంబ్లీ ఎన్నికల సమయంలో తిరిగి Congress పంచకే చేరారు. అప్పటికే ఎన్నికల్లో మూడుసార్లు పోటీ చేసి ఓడిపోయిన మల్లన్నకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. పల్లా రాజేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా గెలవడంతో ఖాళీ అయిన వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన బైపోల్స్లో Congress క్యాండిడేట్గా పోటీ చేసిన తీన్మార్ మల్లన్న ఎట్టకేలకు చట్టసభలో అడుగుపెట్టగలిగారు. ఇక అప్పట్నుంచి మల్లన్న హడావుడి మొదలైంది. గ్రాడ్యుయేట్ కోటా ఎమ్మెల్సేనని మర్చిపోయి సభా వేదికల మీద బూతు పంచాంగంతో చెలరేగిపోయే మల్లన్న Congress లైన్ దాటి వ్యవహరిస్తూ పార్టీకి తలనొప్పిగా తయారయ్యారు. అధికార Congress పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కులగణనపై అగ్రనేత రాహుల్ గాంధీ ఆలోచనలను రేవంత్ రెడ్డి ఆచరణలో పెట్టారు. రాష్ట్రంలో కులగణన నిర్వహింపచేసిన ముఖ్యమంత్రి అందరి దృష్టి తన వైపు తిప్పుకున్నారు.
ప్రతిపక్ష పార్టీలు కులగణనపై తప్పుడు ప్రచారం చేస్తుంటే Congress నేతలు సమర్థంగా తిప్పికొడుతున్నారు. అదే సమయంలో Congress పార్టీ బీఫామ్తో ఎమ్మెల్సీగా గెలిచిన తీన్మార్ మల్లన్న కులగణన రిపోర్ట్ను చించి నిప్పుపెట్టి కొత్త కాంట్రవర్సీకి కారణమయ్యారు. బీసీలు తెలంగాణ ఓనర్లని, రాష్ట్ర జనాభాలో పిడికెడు మంది లేని వారిలో అరవై మంది ఎమ్మెల్యేలుగా ఉన్నారని, రెడ్లు వెలమలు అసలు తెలంగాణ వారే కాదని చిత్రమైన స్టేట్మెంట్ ఇచ్చారు. Congress పార్టీ నేతగా ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుబట్టడంతో ఆ పార్టీ నేతలే మల్లన్నపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీ వాదాన్ని వినిపించడంలో తప్పులేదు, కానీ దాన్ని తీన్మార్ మల్లన్న ఎక్స్ప్రెస్ చేసిన తీరే వివాదాస్పదంగా మారింది. మల్లన్న వ్యవహారాన్ని పార్టీ క్రమశిక్షణ కమిటీ సీరియస్గా పరిగణించింది. షోకాజ్ నోటీస్ అందజేసింది. అయినా మల్లన్న తగ్గకపోవడంతో తాను తెలంగాణ Congress వ్యవహారాల ఇన్ఛార్జిగా తీసుకోగానే సస్పెన్షన్ వేటు వేయించి తన వర్కింగ్ స్టైల్ ఎలా ఉంటుందో చూపించారు మీనాక్షి నటరాజన్. షోకాజ్ నోటీసులకు మల్లన్న రిప్లై ఇవ్వలేదని తెలిసి సీరియస్ అయిన కొత్త ఇన్ఛార్జ్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డిని ఆదేశించి మల్లన్నను పార్టీ నుంచి కట్ చేయించారు. అన్ని పార్టీలను టార్గెట్ చేసిన తీన్మార్ మల్లన్న తన రాజకీయ భవిష్యత్తు కోసం తర్వాత ఏ పార్టీలో చేరతారనే చర్చ జరుగుతోంది. బీజేపీలోకి వెళ్లి వచ్చిన తీన్మార్ మల్లన్న BRS లోకి వెళ్లే అవకాశం లేదు. అధికార Congress లో ఆయనకు తలుపులు మూసుకుని పోయాయి. బీజేపీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య వంటి నేతలతో బీసీ నినాదంతో మల్లన్న కొత్త పార్టీ తెర మీదకు తెస్తారా అన్న చర్చ మొదలైందిప్పుడు.